తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసియున్న శ్రీ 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 కోటమ్మతల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ చేసి పూజలు చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం నెల్లూరు వాస్తవ్యులు, కోట ప్రభుత్వం ఆసుపత్రిలో వైద్యాధికారినిగా పనిచేస్తున్న ఉభయదాతలుగా రావూరు మాధురిరెడ్డి, వెంకటరమణమ్మ, దశరథ రామిరెడ్డి ఉభయదాతలుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య ఆధ్వర్యంలో ఉభయదాతలకు అమ్మవారి చీర, సారె, పసుపు, కుంకుమ, కండువాలతో ఆలయ సత్కారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో doctor Anvesh Reddy, doctor D P Rao, Jhansi Lakshmibai, Srinivas, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, కంచి పన్నగసాయి, వెంగల్తూరు శరవణన్, పాలూరు బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, ఇప్పలపల్లి కృష్ణయ్య, వెంకట కృష్ణయ్య, వెంకట్రావు, ఆలయ పూజారి సందీప్ తదితరులు పాల్గొన్నారు.
జై కోటమ్మ తల్లి. జై కోటమ్మ. కమ్. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి తల్లి. Very good.
తిరుపతి జిల్లా కోటపట్టణం, కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అందరిని ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైన అన్నప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు మన నెల్లూరు వాస్తవ్యులు శ్రీమతి వెంకటరమణమ్మ గారు, శ్రీయుతులు దశరామిరెడ్డి గారి కుమార్తె డాక్టర్ రావూరు మాధురిరెడ్డి గారి జన్మదిన సందర్భంగా నాకు ఈ రోజే కావాలి, ఇరవై తేదీ కావాలని చెప్పి పట్టుపట్టిందనమాట ఆమె. నా బర్త్డేకి కంపల్సరిగా కోటమ్మ తల్లి దేవస్థానం దగ్గర భోజనాలు పెట్టాలి అని చెప్పేసి పట్టుపట్టిన దానివల్ల ఆమె కోరిక నెరవేరింది. ఇదే విధంగా అన్ని కోరికలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ, మొన్న ఇటీవల జరిగినటువంటి పదహారవ తేదీ కార్తీక వనభోజనాలకి తోడ్పాటు అందజేసిన దాతలకు, విచ్చేసినటువంటి భక్తులకు అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.